ఎడికి ఫస్ట్ రౌండ్ ఆయన ఇటు వస్తాడు, నువ్వు అటు. ఇగో మాకు జరిగిన నష్టం ఇది. Drunk and drive. Drunk and drive sir. Hydraa అక్కడ ఎక్కడైతే ఫ్లెక్సీలు చింపిండు కంటిన్యూగా చింపి ఆడ నుంచి ఇక్కడికి డ్రైవ్ వెహికల్స్ మేము వచ్చి ఏ బాబు ఎందుకు నీకు ఇది జరిగింది ఆగు అని అంటే ఎక్కడికైనా పారిపోయింది. మళ్ళీ మీరు రాగానే
అరే తీసుకున్నాగా అన్న బండి ట్రాఫిక్
మీకంటే పెద్ద డిజిగ్నేషన్ కదా సార్, రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
ట్రాఫిక్ క్లియర్ అన్న. ట్రాఫిక్ క్లియర్ అన్న.
మీకంటే పెద్ద డిజిగ్నేషన్ కాదా సార్? రెస్పెక్ట్ ఇవ్వాలా?
బండి డ్యామేజ్ అయింది, ట్రాఫిక్
ఎందుకంటే సార్ ఏమంటారు? డ్యామేజ్ ఎందుకు అయింది? మాకు చేసిన నష్టానికి మేము వస్తున్న రావడం చూసి ఆన్ రోడ్ వచ్చేసి ఇట్లా టర్న్ చేస్తే డ్రైవర్ ఏంటంటే డ్రైవర్
ఇంత తొందర ఎందుకు?
దేనికి కొట్టినా కూడా చెప్తలేడు సార్.
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు?
సార్,
ఇంత తొందర ఎందుకు? ఇంత తొందర ఎందుకు?
ఎందుకు మీకు అంత బుద్ధి కదా, ఎటు పోయినా అన్నా మీరు?
వెళ్ళిపోయారు సార్ వీళ్ళు. ఇంత తొందర ఎందుకు?
కదా, ఏడిపోయారు? అవతలోడు చచ్చిపోయినా చచ్చిపోయినా అవతలోడు. ఇది మనం రావడం
చింపమని ఎవరు చింపమన్నారు ఇది బ్యానర్స్? ఆ? ఎందుకు ఎమ్మెల్యే సార్ చింపిస్తున్నారు మీరు? ఆ? ఏ సార్ ఉన్నారు? ఆ? ఏ సూపరింటెండెంట్ సార్?
ఇంకా అది కార్యక్రమం అయిలే అన్న అది.
అది ఎల్లుండి ఉంది, అది ఎల్లుండి ఉంది అది కార్యక్రమం. చింపకండి అది మీరు.
అరే ఉండని అన్న.
అర్థమవుతలేదా మీకు?
ఓ సార్ పిల్లండి, ఒకసారి పిల్లండి, మాట్లాడదాం.
ఇంకా కార్యక్రమం కాలే కదా, 27కి ఉంది.
కానీ ఇప్పుడు ప్రతి ఫ్లెక్స్ 3 రోజులు పెడుతున్నాం. అన్ని పార్టీలు పెడుతున్నారు. పర్మిషన్ ఎవరు తీసుకుంటున్నారు సార్? పర్మిషన్ ఎవరు తీసుకుంటారు సార్?
ఏంది పర్మిషన్? ఏంది? ఏ వీడియో తీస్తున్నావు? First point.
తీయద్దా?
నెంబర్ గుర్తుంది.
ఆడే ఫోటో తీస్తూ చింపుతున్నా, ఫోటో తీస్తూనే చింపుతున్నాడు. మనం ఆపేది రా.